ఈ పులివెందులకు సంబంధించి టీడీపీ గెలవబోతుందా, వైసీపీ గెలవబోతుందండి?
వైసీపీ గెలుస్తారు.
100%?
100%.
సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
వైసీపీకే.
వైసీపీకేనా? వైసీపీ పక్క?
పక్క.
అయితే మీరు వైసీపీకి ఓటేసే ముందు ఆయన చేసిన ఒక పని ఏదో ఒకటి గుర్తొచ్చి వేస్తూ ఉంటారు కదా ఓటు, ఆ పని ఏదంటారు అసలు?
ఆయన ఎన్ని మస్తులుగా చేసినాడు.
ఏది ఒకటి చెప్పండి.
ఒకటికి అమ్మబడి అయితేనేమి, ఇంకా రైతు భరోసా అయితేనేమి, ఇంకా మస్తులుగా ఉన్నాయి అన్నీ ఆయన చూస్తే. ఎక్కువ ఉన్నాయి. ఇంకా విద్యా విధానంలో అయితేనేమి, ముసలిళ్ళకు పెన్షన్ విధానంలో అయితేనేమి, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు బాగా చాలా బాగున్నాయి, ఇబ్బంది ఉండదు.
ఇవన్నీ బట్టి ఆయన గెలిస్తే బాగుంటుంది అంటారా?
ఆయన్ని మేము కూడా కొనసాగించి చేయాలనుకుంటున్నారు, ఆయన చేస్తాడు అనే నమ్మకం మాకుంది.
సరే, ఎంపీ టికెట్ అవినాష్ రెడ్డి గారు నిలబడతా ఉన్నారు, ఈ పక్క షర్మిల గారు నిలబడుతున్నారు కదా. షర్మిల గారు వాళ్ళ బాబాయిని చంపిన కేసులోన ఆయనని మైనస్ చేసి ఈవిడ గెలవాలని చూస్తే అది ఎంతవరకు సాధ్యమవుతుంది అంటారు?
అది సాధ్యం కాదండి.
అంటే మొత్తం అవాస్తవాలేనా?
ఆమె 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 అనుకోవచ్చు, కానీ ఆయన మీద మా మంచి ప్రజల్లో మంచి అభిమానం ఉంది. అవినాష్ రెడ్డి తప్పకుండా గెలుస్తాడు. ఆయన మీద ప్రజలకు కూడా నమ్మకం ఉంది.
ఓకే,
ఆమె ఎందుకంటే ఆమె ఊరికి ఏదో ఎన్నికలంటే తెలుసు, చేయాలని చేసుకుంటా ఉంది. ఆమె మీద ఎవరికి నమ్మకం లేదు, సానుభూతి లేదు. వివేకానంద ఆయన అవినాష్ రెడ్డి గెలుస్తాడనేది ప్రజలందరూ మాకందరికి కూడా ఉంది.
thanks sir. సంబంధించి వైసీపీ గెలవబోతుందా, టీడీపీ గెలవబోతుందా?
YCP sir.
వైసీపీనా?
వైసీపీ గెలుస్తుంది.
సీఎం సీట్లో ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ సారే.
జగన్ గారేనా? ఒకవేళ మీరు జగన్ గారికి ఓటేయాలనుకుంటున్నప్పుడు ఆయన చేసిన ఏ పనిని నచ్చి మీరు ఓటేస్తున్నారు ఆయనకి?
మాకు అన్నీ వర్తిస్తాడు కాబట్టి, అన్నీ అందించాడు కాబట్టి వేస్తాను.
ఆయన వస్తే బాగుంటుందా?
బాగుంటుంది.
సరే, పులివెందులకు సంబంధించి ఎవరు రాబోతున్నారు సార్?
జగనే.
జగన్ గారేనా? పక్కా?
చేయి
పక్క.
ఎన్ని సీట్లు కొట్టబోతున్నాడు ఏపీలో మొత్తంలో?
అది మనకు
అవన్నీ మనకు
175 సీట్లకి 175 సీట్లు నేను కొడతా అంటున్నాడు కదా, ఎన్ని సీట్లను కొడుతున్నారు అనుకున్నారు?
అన్నీ రావులే. ఒక 140 150 వస్తాయి.
150 వస్తాయా? ఒకవేళ సీఎం పదవిలో ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనే.
జగన్ గారేనా? జగన్ గారికి ఓటేయాలి అన్నప్పుడు మీకు ఏది గుర్తొచ్చి ఏ ఓటేస్తున్నారు ఆయనకి?
ఒకట జగన్ గురించి మా పులివెందుల తాలూకా కాబట్టి బేయాల
అంతే, అంటే మీ ప్రాంతం వాడు కాబట్టి వేస్తారు అంతేనా? ఏదైనా మంచి వర్క్ ఏం చేయలేదా?
చేసినా చేస్తున్నాడు, వర్కులు చేస్తున్నాడు.
మంచి వర్కులు పులివెందుల డెవలప్ చేశాడు, ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కటి మనకు సచివాలయాలు ఓపెన్ చేశాడు, రైతు భరోసా చేశాడు, స్కూళ్ళు నిర్మాణం చేశాడు, హాస్పిటల్ చేశాడు, ప్రతి ఒక్క రోడ్డు, తార్ రోడ్లు, మట్టి రోడ్లు ఫుల్ చేసేసాడు. ప్రతి ఒక్కటి చేసిన వలన మనం కూడా సేమ్ జగన్ బాగుంటుందని పక్కా ఉండాలని మనం అనుకుంటున్నాం.
ఇప్పుడు అదే కుటుంబానికి సంబంధించి అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు, షర్మిల గారు పోటీ చేస్తూ ఉన్నారు కదా. వీళ్ళిద్దరిలోన షర్మిల గారు బాబాయిని చంపేసినాడు అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఆరోపణలు చేసి గెలవడానికి ట్రై చేస్తూ ఉంది కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది మనకు తెలియదు, మన జనాల్లో ఒక బట్టి వేయబోతారు. కొందరు షర్మిలకు ఒక ఓటు, జగన్కు ఒక ఓటు.
అటు కాబట్టి జనం ఉండొచ్చు, చెప్పలేము అది కూడా.
ఎంపీ టికెట్ కొడుతుంది అంటారా ఆవిడ?
100కి 90% కొట్టవాలనుకుంటారు ప్రతి ఒక్కరు. మంచి కుటుంబం ఆమె కూడా, అవినాష్ కూడా మంచోడే. ఇంకా ఎవరు వచ్చినా వాళ్ళ కుటుంబంలో ఎవరు వచ్చినా మంచిదే ప్రతి ఒక్కరు. అది
పోతుందా వైసీపీ గెలవబోతుందా?
గెలుపోవటం దేవుడు ఎరుగు. మెజార్టీ అయితే కన్నా జగన్కు భారీగా తగ్గిపోతుంది. పక్కా మెజార్టీ అయితే కన్నా భారీగా తగ్గుతుంది. ఎందుకంటే కుటుంబ పోరు సమస్యల వలన ఓటు శాతం అనేది షర్మిల కాంగ్రెస్ నిలబడింది. ఆయన తప్పనిసరిగా ఓటు క్రాసింగ్ జరగడంలో అనేక విధాలుగా ఓటు మార్పు జరిగి ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నప్పటికీ తప్పనిసరిగా బీటెక్ రవికి మెజార్టీ భారీగా తగ్గిస్తాడు 100కి 100.
సరే, సీఎం పదవి ఎవరికి దక్కితే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం పదవి ఎవరికి దక్కితే బాగుంటుంది? ఇప్పుడు మన యువత బాగుండాలన్నా, ప్రజాస్వామ్యం బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా ఇప్పుడు మనకు ముఖ్యంగా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు అయితేనే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మరి అవతల వారి ఆలోచనలు ఎట్టున్నా మనకు తెలియదు కదా. మన ఆలోచన ప్రకారం అయితే కన్నా తప్పనిసరిగా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు అయితే కన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు రాజధాని లేదు. ఇప్పుడు ఎవరికైనా ఒక ఇల్లు కావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటాం. అదేవిధంగా ఆయనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అనేక విధంగా ఇప్పుడు విశాఖపట్నంలో ఇల్లు కట్టుకుంటున్నాడు కావాలని. మన రాష్ట్రానికి సచివాలయం లేని వ్యవస్థ తెచ్చిపెట్టి ప్రతి గ్రామంలో సచివాలయాలు కట్టినాడు. మనకు అనుకోని విధంగా విజయవాడలో ఉండే తయారీ కాలేదు కదా. ఆయనకైనా ఇల్లు భవనాలు నిర్మించుకుంటున్నాడు. మన రాష్ట్రానికి ఎటువంటి ఆదాయం వనరులు సమకూర్చకుండా, వనరులు సమకూర్చుకున్నా కూడా కాకపోతే ఆ వనరులు అనే దానికి మనకి ఏమీ తెలియడం లేదు ప్రజలకు. ఇసుక అయితేనేమి, మద్యం లిక్కర్ షాపుల మీద అయితేనేమి, ఇవన్నీ కూడా వాళ్ళ సొంత నిధుల్లో దుర్వినియోగ పాల్పడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన చెడ్డ పేరు వచ్చింది ప్రజల్లో. దానివలన మనకు అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు అయితే కనుక మన రాష్ట్రం అధోగతి పాలు కాకోకుండా ఎంతో కొంత మెరుగుపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం మనం.
సార్, పులివెందులకు సంబంధించి వైసీపీ గెలవబోతుందా, టీడీపీ గెలవబోతుందా?
ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలా కఠినంగానే ఉంది సార్. కానీ ప్రస్తుతానికైతే వైసీపీకే బాగున్నాయి సార్ ఆశలు.
వైసీపీ. సరే, ఒకవేళ సీఎం పదవి ఎవరిని వరించబోతుంది అనుకుంటున్నారు?
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు సార్ ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఆయననేనా?
ఆయనే వస్తారు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఏ పని మీకు నచ్చి ఓటు వేయాలనుకుంటున్నారు?
సంక్షేమ పథకాలు బాగా అమలు చేస్తున్నారు ఆయన. దాన్ని బట్టి చూసి మేము ఓటేయాలనుకుంటున్నాం సార్. ఇవి నెక్స్ట్ కూడా అట్లే చేయాలని కోరుకుంటున్నాం.
ఇది ఎట్లా కంటిన్యూ చేయాలి?
ఇది మా అభిప్రాయం.
పులివెందులకు సంబంధించి వైసీపీ రాబోతుందా, టీడీపీ రాబోతుందా?
సార్, ప్రస్తుతానికైతే జనాల ఆకర్షణ అంతా వైఎస్ఆర్సీపీది ఉంది. ఏమే జగన్ సార్ చేసిన ఇక్కడ ప్రయోజనాలు మంచిగా ఉన్నాయి కాబట్టి ఆయనకే ఓట్లు వేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫలితం మాకు దక్కకపోయినా పర్వాలే, కానీ దక్కాల్సిన ముసలోళ్ళకు, ముచ్చుకోళ్ళకు, కొంతమందికి లేని వాళ్ళకు దక్కినాయి.
వాళ్ళు ఆ విధంగా జనాలు చూచే ఈ విధంగా ఆలోచించేవారు ఎవరైనా సరే జగన్కు ఓటేస్తారని నేను అనుకుంటున్నా. అది నా అభిప్రాయం.
సరే,
అంటే యాక్చువల్లీ మేము ఇక్కడ లేము ఇంతకుముందు. నేను వచ్చిన తర్వాత స్టార్టింగ్లో కొంతమంది ముసలోళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి పెన్షన్ పోతండి వాళ్ళు చేసిన కొన్ని నేను వాళ్ళని తీసుకొని పోయి చూడలేక బాధలు, నీళ్లు తాగడానికి ఇచ్చా అవన్నీ చూసినా, వాళ్ళను ఇళ్ళకి పంపించడానికి ఆటోలు అందుకు పంపించడం చేసిన. కానీ ఈయన వచ్చిన తర్వాత ఆ కొంచెం కష్టం అనేది తగ్గిందనమాట. నాకు కూడా కొంచెం బాధ్యత తగ్గింది. వాళ్ళంతా వాళ్ళ ఇండ్ల కాడ పెన్షన్ తీసుకుంటున్నారు, వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండారు ఇళ్ళ కాడ. ఇప్పుడు మళ్ళీ కొన్నాళ్ళ నుంచి కొంచెం జనాలు 4-5 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి మళ్ళీ జగన్ సార్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ పెన్షన్ వాళ్ళకి వస్తుంది కాబట్టి ఓటు వాళ్ళకే వేస్తారని నేను అనుకుంటాను.
సరే, సీఎం సీట్లో ఎవరు కూర్చుంటే బాగుంటుంది?
జగన్ సార్ కూర్చుంటేనే బాగుంటుంది.
జగన్ గారేనా? ఓకే.
ఎందుకంటే ఎందుకు బాగుంటుంది అంటే జగన్ సార్ చేసినాడు కాబట్టి ఆయన మీదనే నమ్మకం ఉంది కాబట్టి ఆయన అయితే బాగుంటుందని.
అన్న, పులివెందులకు సంబంధించి వైసీపీ రాబోతుందా, టీడీపీ రాబోతుందా?
అది మా అభిప్రాయం వైసీపీ వస్తుందని.
వైసీపీ వస్తుందనా? ఓకే, సీఎం సీటు ఎవరికి దక్కుతుంది అనుకుంటున్నారు?
జగన్కే, జగన్మోహన్ రెడ్డి గారికి.
జగన్మోహన్ రెడ్డి గారికేనా? ఒకవేళ మీరు ఆయనకు ఓటేయాలనుకుంటే ఆయన చేసిన ఏ పని నచ్చి మీరు ఆయనకు ఓటేస్తారు?
వాళ్ళ నాన్న ప్రీ రిమెంబర్స్ పెట్టినది ఒకటి, ముసలి పింఛన్లన్నీ ఇంటికి తీసుకురావడము, స్టోర్ బియ్యం మందు ఇంటికి ఇవ్వడము, ఇలాంటి మంచి పథకాలు చేసినాడు కాబట్టి ఆ పథకాలు మర్చిపోని పథకాలు కాబట్టి మేము దాని మీదనే ఆధారపడినాం.
ఆయన వస్తే బాగుంటుంది, ఇంకా అభివృద్ధి జరుగుతుంది అంటారా?
బాగుంటుంది, ఇంకా అభివృద్ధి జరుగుతుంది. ఒక మెడికల్ కాలేజీనేమి, ఒక బిర్లా వాళ్ళ కంపెనీ ఒకటి ఇది ఇచ్చినాడు పులివెందులకు. ఎంతోమంది లేడీస్ ఒక మిల్లుకు కానీ అంతా ఎంతోమంది మగవాళ్ళ మీద ఆధారపడకుండా బతకగలరు ఈ పులివెందుల నియోజకవర్గంలో. అంత మేలు జరిపినాడు. ఒక రింగ్ రోడ్లే కాదు, ఊరు డెవలప్మెంటింగ్ కానీ అంతా బాగా జరిగింది.
ఇప్పుడు అవినాష్ గారు పోటీ చేస్తున్నారు, అదే సీట్ కోసము షర్మిల గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచవచ్చు అనుకుంటున్నారు?
ఆమె తరపున ఆమె ధైర్యంతో ఆమె నిలబడింది.
అంటే ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
ప్రజలు ఆ వినాశుడికి ఉన్నారు. వాళ్ళ ఇంటి పోరు అది, ఒకరు చెప్పేది కాదు, వాళ్ళ ఇంటి పోరు కాబట్టి ఎవరు దాంట్కి ఏదో వివేకానంద రెడ్డిని చంపినారనే కింద వాళ్ళ ఇంటి పోరులో ఉన్నది అంతే.
ఏది వాళ్ళ ఇంటి పోరండి?
వాళ్ళ కుటుంబ కలహాలు పక్కలే కాదు. అందుకు కాబట్టి ఎవరి వాళ్ళ అభిప్రాయం వాళ్ళది అంతే.
Okay, right. ఈ పెద్ద మనిషి, ఈ పులివెందులకు సంబంధించి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, వైసీపీనా టీడీపీనా?
ఒక్కొక్కరు ఓ రకం మాట్లాడుతున్నారు. అది ఎట్లా చెబుతాం మనం?
మీరేమనుకుంటున్నారు?
మేము మామూలుగా వైసీపీ వస్తుందని.
వైసీపీనా? ఒకవేళ సీఎం సీటు ఎవరికి దక్కితే బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
తనకే మేలని.
జగనేనా?
ముసలి పింఛన్ లెక్క ఇచ్చాను నేను లక్షణంగా. అంతే తెలిసింది, మనకేం తెలుసు.
అంతే, ఆయన వస్తే బాగుంటుంది.
బాగానే ఉంటుంది, బాగా చేసినా కదా.
అంతే. ఏం లేదు.
అంటే ఆయన పింఛన్లు ఇవ్వడం కావచ్చు, ప్రతి ఒక్కరు చేసే దాన్ని బట్టి మీరు ఆయన ఎంచుకుంటున్నారు.
పింఛన్ ఇంటికాడ ఇచ్చి ఇచ్చిపోతాడు. నేను మేము కనుక్కోలేనప్పుడు 80 ఏళ్ళు అయింది, ఎక్కడ పోతాం, పోలేక ఇట్లా కాయలు కూర్చుంటాం అడగలేను అంతే. ఎంతకన్నా చేసింది ఏం లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయితే ఇంకా
వచ్చాక ఏమన్నా సాయం చేస్తాడని ఆశ.